హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం facebook page ఎలా ఈజీగా క్రియేట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు facebook యాప్ ఉంటుంది కదా, సో ఈ facebook యాప్ని ఇన్స్టాల్ చేసుకొని లాగిన్ అయితే కనుక మీరు అవ్వండి మీ facebook ప్రొఫైల్ తోటి. సో ఇలా లాగిన్ అయిన తర్వాతకి ఇక్కడ మీ ప్రొఫైల్ ఐకాన్ చూపిస్తుంది చూడండి ఇక్కడ. సో ఈ ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. ఇలా ప్రొఫైల్ ఐకాన్ మీద ట్యాప్ చేసుకోగానే మనకి ఈ విధంగా అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కింద మనకు సీ మోర్ అనేసి ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు చూడండి పేజెస్ అనే ఒక ఆప్షన్ అయితే కనుక కనిపిస్తుంది చూడండి. ఈ పేజెస్ మీద క్లిక్ చేసుకుంటే మనకు ఆల్రెడీ ఉన్న పేజెస్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా నాకు ఆల్రెడీ ఉన్న పేజెస్ అన్నట్టు. సో మీరు కొత్తగా క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ క్రియేట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, ఈ క్రియేట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఇలా క్రియేట్ మీద ట్యాప్ చేసుకుంటే ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా క్రియేట్ your page అనేసి ఇక్కడ కింద గెట్ స్టార్టెడ్ అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఈ గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుని చూడండి what the name of your page అనేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏ నేమ్ అయితే ఇవ్వాలి మీ మీ పేజీకి అనుకుంటున్నారో డిస్ప్లే నేమ్ అనమాట. సో ఆ పేజ్ మీకు నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సో విధంగా నేమ్ని ఎంటర్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకుంటే చూడండి సెర్చ్ ఫర్ కేటగిరీ అనేసి ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క పేజ్ అనేది ఏ కేటగిరీ కింద వస్తుందో ఆ కేటగిరీని మీరు సెర్చ్ చేసుకోండి. సో ఒకవేళ టెక్ అనుకోండి, సో నేను మామూలుగా చూడండి టెక్ అని సెర్చ్ చేస్తున్నాను ఇక్కడ. సో చూడండి ఇక్కడ టెక్నాలజీ లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఒకవేళ మ్యూజిక్ అనుకోండి, మ్యూజిక్ సంబంధించింది చూడండి ఇక్కడ మనకు ఉంటుంది మ్యూజిక్ వీడియో అనేసి. ఒకవేళ బ్యూటీషియన్ వీడియో అనుకోండి, బ్యూటీషియన్. సో ఇలా మీకు దేనైతే కనుక దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి కేటగిరీ. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి ఒకవేళ ఇక్కడ ఇక్కడ చూడండి ఫిల్మ్ ఎడిటర్ కానీ, సో ఇలా మనం కొన్ని కొన్ని సెలెక్ట్ చేసుకోవాలి మీకు కేటగిరీ అనేది. సెలెక్ట్ చేసుకున్నాక క్రియేట్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి మనకు రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా. ఇక్కడ promote your products or service అనేసి, కింద ఏమో చూడండి content and connect with fans అనేసి ఉంది కదా. మీరు మీ యొక్క ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసుకోవడానికి పేజ్ని క్రియేట్ చేస్తున్నారా, లేకపోతే మీ దగ్గర ఉన్న కంటెంట్ని మీ యొక్క ఫ్యాన్స్ తోటి మీరు కనెక్ట్ అవ్వాలనేసి అనుకుంటున్నారా? రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం ఎక్కువగా మన ఫాలోవర్స్ కోసమే కదా కంటెంట్ని మన ఫాలోవర్స్కి రీచ్ అవ్వడానికే కదా పేజ్ని క్రియేట్ చేసేది. సో అందుకని ఇక్కడ చూడండి ఇక్కడ కనెక్ట్ విత్ ఫ్యాన్స్ని సెలెక్ట్ చేస్తున్నాను. లేదు మీరు ప్రోడక్ట్ని మీరు ప్రమోట్ చేసుకోవాలనుకుంటే పైన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక కనెక్ట్ మీద ట్యాప్ చేసుకొని సో మనం ఇక్కడ ప్రొఫైల్ డీపీని సెలెక్ట్ చేసుకోవాలి. మన పేజీకి ఒక డీపీని పెట్టుకోవాలి. ఇక్కడ మనకు చూడండి ఇక్కడ డీపీకి చూడండి ఇక్కడ కెమెరా ఐకాన్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకుంటే మన గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు కెమెరాని సెలెక్ట్ చేసుకోండి. సో మీ గ్యాలరీలోకి వెళ్ళి మీకు నచ్చిన ఒక డీపీని యాడ్ చేసుకోండి. సో నేను కనుక నా ప్రొఫైల్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ పైన కవర్ ఫోటోని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఇక్కడనే. సో మనం కవర్ ఫోటో కొంచెం మంచిగా ఎడిట్ చేసుకుని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో మీకు కావాలంటే తర్వాతనే యాడ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా యాడ్ చేసుకున్నాక డీపీని నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి.
సో నెక్స్ట్ ఇక్కడ బిల్డ్ your page audience అనేసి ఉంది కదా, అంటే మన పేజ్కి మన ఫ్రెండ్స్ని మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి మన పేజ్ని ప్రమోట్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే వాళ్ళకి షేర్ చేసి మన పేజీలో జాయిన్ అవ్వండి అనేసి మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాళ్ళని ఇన్వైట్ చేయొచ్చు. ఇక్కడ కావాలంటే మీరు ఇన్వైట్ మీద ట్యాప్ చేసుకొని మీరు ఎవరినెవరిని ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళని ఇలా సెలెక్ట్ ఆల్ మీద ట్యాప్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారు కదా, ఇలా అన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నాక సెండ్ ఇన్వైట్స్ అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేసుకుని చూడండి మనకి ఇన్విటేషన్ అనేది అందరికి కూడా వెళ్ళిపోతుంది. సో తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసుకోండి. సో అప్పుడే మీకు ఎక్కువగా రీచ్ అనేది పెరుగుతూ ఉంటుంది మీ పేజ్కి. సో ఈ విధంగా ఇచ్చేసుకున్నాక సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో తర్వాత ఇక్కడ page notifications on your profile అని ఉంది కదా, సో దీన్ని ఎనబుల్ చేసుకునే ఉంచుకోండి. సో ఉంచుకున్నాక దాని మీద ట్యాప్ చేసుకోండి. సో ఈ విధంగా మీద ట్యాప్ చేసి చూడండి, స్విచ్ టు టెక్ చారీ అనేసి మనకి ఈ విధంగా పేజ్ అనేది చూడండి క్రియేట్ అయిపోయింది చూడండి. సో ఈ విధంగా మీరు అయితే కనుక ఇలా మీ యొక్క facebook page అయితే కనుక ఇలా ఈజీగా అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. సో చూడండి మనకు పేజ్ మొత్తం కూడా క్రియేట్ అయిపోయింది చూడండి ఇక్కడ. So zero likes zero followers ఇప్పుడే కాబట్టి మనకి ఈ విధంగా చూడండి మన పేజ్ మొత్తం కూడా మనం పెట్టిన డీపీ అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి మనకి ఇలా ప్రొఫైల్ అయితే కనుక అంటే మన పేజ్ అనేది క్రియేట్ అయిపోయింది. ఇలా క్రియేట్ చేసుకున్న తర్వాతకి సో ఇప్పటి వరకు మనం facebook page అయితే కనుక క్రియేట్ చేసాం కదా. సో ఇందులో అసలైన ఇంపార్టెంట్ వచ్చేసి మన facebook పేజ్కి యూజర్ నేమ్ని క్రియేట్ చేసుకోవాలి. సో ఈ యూజర్ నేమ్ని ఎందుకంటే కనుక మన facebook page గూగుల్లో రావాలి అన్నా కానీ, అంటే మన ఫ్రెండ్స్ ఎవరన్నా మన facebook పేజ్ని సెర్చ్ చేసినా కానీ గూగుల్లో మన facebook page రావాలంటే ఈ యూజర్ నేమ్ని మనం క్రియేట్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి యూజర్ నేమ్. సో ఎవరన్నా మనం ఆ యూజర్ నేమ్ తోటి గూగుల్లో సెర్చ్ చేస్తే మన facebook page అనేది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట యూజర్ నేమ్ అనేది. సో ఈ యూజర్ నేమ్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది సో వీడియో కొంచెం ఎక్కువ లెంత్ అవుతుందని నేను సెకండ్ వీడియో అయితే కనుక చేశాను. సో ఈ యొక్క యూజర్ నేమ్ని ఎలా సెట్ చేసుకోవాలి ఏంటిది అనేది మొత్తం కూడా కంప్లీట్గా చెప్పాను. సో ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేశాను. సో వీడియో ఎక్కువ లెంత్ అవుతుందనేసి నేను సపరేట్ వీడియో కనుక చేశాను. సో కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఆ లింక్ని క్లిక్ చేసుకొని మీ facebook పేజ్కి యూజర్ నేమ్ని ఎలా సెట్ చేసుకోవాలనేది ఆ వీడియో చూసి కంపల్సరీగా మీరు ఆ యూజర్ నేమ్ అనేది కనుక సెట్ చేసుకోండి. సో ఇలా యూజర్ నేమ్ కూడా సెట్ చేసుకున్న తర్వాతకి మీరు ఇంకేమైనా డీటెయిల్స్ ఏమన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మనకు త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ చూడండి మనం ఇందాక కవర్ ఫోటో సెట్ చేసుకోవాలంటే కవర్ ఫోటో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బయోడేటా ఉంది కదా, అంటే మీ పేజ్ దేనికి సంబంధించింది అనేది డిస్క్రిప్షన్ రాసుకోండి. సో కంప అంటే మీ పేజ్ అనేది ఎడిటింగ్కి సంబంధించిందా, టెక్ న్యూస్కి సంబంధించిందా, దేనికి సంబంధించిందా అనేది మొత్తం కూడా మీరు ఇక్కడ డిస్క్రిప్షన్ కంపల్సరీ రాసుకున్నాక ఇందులో మీరు address, phone number, email, so మీకు ఎవరైనా స్పాన్సర్స్ రావాలనుకున్నా కానీ ఇక్కడ ఈమెయిల్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు డీటెయిల్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకొని సేవ్ చేసుకోండి. సో ఇలా సేవ్ చేసుకుంటే మనకు Facebook page మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. సో మీరు కంపల్సరీగా యూజర్ నేమ్ అనేది కనుక సెట్ చేసుకోండి. సో వీడియో ల్యాగ్ అవ్వకుండా ఉండాలనేసి నేను మీకు సపరేట్గా వీడియో కనుక చేశాను, ఒక త్రీ త్రీ మినిట్స్ వరకు అయితే ఉంటుంది. సో డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చాను, ఆ వీడియో చూసి కంపల్సరీ యూజర్ నేమ్ అనేది కనుక సెట్ చేసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.